తిరుమలలో కొలువైయున్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. వీరిలో సామాన్యుల నుంచి అత్యంత ధనికుల వరకు అందరూ స్వామివారి సేవలో పాల్గొంటారు. అయితే మహిళలు ఒంటిపై బంగారంతో స్వామిని దర్శించుకుంటారు. ఇప్పుడు మగవాళ్లు కూడా ఒంటిపై బంగారంతో ప్రత్యక్షమవుతున్నారు. అది కూడా ఒంటిపై కేజీల కొద్ది బంగారంతో వస్తున్నారు. ఇటీవల కాలంలో ఇది కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో తిరుమల శ్రీవారిని పూణేకు చెందిన గోల్డ్ బాయ్స్ సన్నీనన వాక్చోరి, సంజయ్ దత్తాత్రేయ గూజర్, ప్రీతి సోనీలు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీళ్ల ఒంటిపై ఉన్న బంగారాన్ని చూసి భక్తులు నోరెళ్లబెట్టారు. వీరు దర్శనం తర్వాత ఆలయం బయటకు రాగా వీరిని చూడటానికి, ఫోటోలు దిగటానికి భక్తులు ఎగబడ్డారు. వీరు ధరించిన ఆభరణాలు దాదాపు 10 కేజీలు ఉంటుందని చెబుతున్నారు. కేజీల కొద్దీ బంగారాన్ని ఒంటిపై దిగేసుకుని రావటంతో ఈ ముగ్గుర్ని మిగతా భక్తులు కళ్లు పెద్దవి చేసి మరీ చూశారు. మెడలో తాళ్ల సైజులో గొలుసులు, చేతికి కడియాలు, ఉంగరాలు ఉన్నాయి. గతేడాది కూడా మహారాష్ట్ర నుంచి ఓ కుటుంబం ఇలాగే బంగారంతో సందడి చేశారు. మహారాష్ట్రకు చెందిన సుభాష్ చంద్ర, సోని కుటుంబం స్వామివారి దర్శనానికి వచ్చారు. వీరు వెంకటేశ్వర స్వామి ప్రతిమలతో కూడిన బంగారు ఆభరణాలతో కనిపించారు. వీరిని చూసేందుకు భక్తులు ఉత్సాహం చూపించారు. వీరికి వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. అందుకే ఎప్పుడు తిరుమల వచ్చినా సరే ఇలా స్వామి అమ్మవార్ల ప్రతిమలతో కూడిన బంగారు ఆభరణాలను ధరించి దర్శనానికి వస్తారట. ఈ ఆభరణాలను కూడా వారి పూర్వీకులు తయారు చేయించారని చెబుతున్నారు. మొత్తం మీద ఈ గోల్డ్ బాయ్స్తో పాటు ఏపీ, తెలంగాణకు చెందిన పలువురు గోల్డ్ మ్యాన్స్ కూడా గతంలో తిరుమలలో సందడి చేశారు.
प्रसाद अण्णा, इनको गाड़ी किधर भी ले लो.